నేను చేసిన బీరకాయ పప్పు మీరు చేసేయండి, సూపర్గా ఉంది నేను చేసిన బీరకాయ పప్పు అయితే మాత్రం. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు నానేసుకోవాలి. నేనైతే వాళ్ళ బీరకాయ పప్పు చేస్తున్నాను. ఈ బీరకాయ పప్పు నేను ఎలా చేస్తాను చూపిస్తాను. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పు నానేసుకోవాలా. గ్లాస్ వేసి కొంచెం వేసానండి. ఈ గ్లాస్ ఇదంటే చిన్న టీ గ్లాస్ కన్నా చిన్నది కాబట్టి ఒకటిన్నర గ్లాస్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కడిగి నానబెట్టుకుందాం. రెండుసార్లు ఉప్పు నీళ్ళతో కడిగేసుకొని ఇలా మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. చూసారు కదండి. ఇలా ఇప్పుడైతే బీరకాయ పప్పులోకి కావాల్సినవి ఏంటో చూద్దాం. ఇప్పుడైతే బీరకాయ ఇలా కట్ చేసుకోవాలంటే చెక్కు తీసుకొని మరీ సన్న ముక్కలు కట్ చేసుకోకూడదు, కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలి. ఉడికేసరికి మెత్తగా అయిపోతాయి కాబట్టి కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకునే సరిపోద్ది. బీరకాయలా కట్ చేసుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఒక టమోటా, నాకు టమోటా వేయడం ఇష్టం లేదు, కానీ మా అమ్మాయి టమోటా వేస్తేనే పప్పు బాగుంటుంది అంటుంది కాబట్టి వేస్తున్నానండి నేనైతే. చూసారు కదండి, కందిపప్పు అయితే ఇలా ఇంతసేపు దాదాపు గంట నానబెట్టుకుంటే బాగుంటాయి. ఎందుకంటే పప్పు బాగా నానితే విజిలు ఎక్కువ అవసరం లేదు, నాలుగు విజిలకే ఉడికిపోద్ది. ఇప్పుడైతే మనం బీరకాయ కట్ చేసుకుని ముక్కలు వేసేసుకుందాం పప్పులో. టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు చూస్తున్నారు కదండి. ఇంకొక ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకోవాలి. అచ్చం పచ్చిమిరపకాయలు వేసుకున్నా బాగుండదు, అచ్చం కారం వేసుకున్నా బాగుండదు కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయలు కొంచెం కారం వేసుకోవాలండి. ఇప్పుడైతే చింతపండు కూడా కొంచెం వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకుందాం అండి. ఎంత పోస్తే నీళ్ళు అయితే సరిపోవు, అందుకని మళ్ళీ కొంచెం నీళ్ళు వేసాను. చింతపండు ఇలా గిన్నెలో పెడతాను నేను. ఎందుకు పెడతానంటే చింతపండు గిన్నెలో ఈ మధ్య ఇసుక వస్తుంది చింతపండులో. అది మనం పప్పు తిన్నప్పుడల్లా మన పంటి కింద కట కట ఇసుక ఒక రకమైన సన్నటి ఇసుక తగులుతుంది కాబట్టి ఇలా పెట్టుకుంటే ఆ చింతపండు కూడా ఉడికిపోద్ది. తర్వాత ఎంత అవసరమో అంత మనం కొంచెం నీళ్ళు వేసుకొని పిసికి పోసుకుంటే సరిపోద్దని ఇలా పెడతానండి చింతపండు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేసి నాలుగు విజిల్ రానివ్వాలండి. నాలుగు విజిల్స్ సరిపోద్ది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు విజిల్స్ అయిపోయినాయండి. ఇంకా పొయ్యి అయితే ఆపేసుకుందాం. బాగా నానబెట్టుకున్నాం కాబట్టి నాలుగు విజిల్స్ సరిపోతాయి. పప్పు ఉడికిపోయింది కదా, చూసారా చింతపండు ఇలా ఉడుకుద్ది. అందుకని ఇలా పెట్టుకొని ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. అవసరమైనంత వేసుకోవచ్చు చింతపండు పులుసు. ఈ పప్పు అయితే అసలు మెత్తగా ఎనుపుకోకూడదండి. ఊరికే గెంటితో ఇలా కలదిప్పుకుంటే చాలు. చూస్తున్నారు కదా, ఇలా గెంటితో కలదిప్పుకుంటే చాలు. పప్పు మెత్తగా ఎనిపారంటే అసలు టేస్ట్ ఉండదు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మళ్ళీ ఇలా కలదిప్పేసుకుందాం. ఎక్కువ కలదిప్పకూడదు, మే అంటే మెత్తగా మెదిగిపోయింది కాబట్టి. చూసారా, నానబెట్టుకుంటే త్వరగా మెదిగిపోద్ది. మూడు విజిల్స్కి మెదిగిపోయింది పప్పు. ఇప్పుడు చింతపండు ఇలా గుజ్జు చేసుకోవాలండి. ఇప్పుడు గుజ్జు చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం అయితే వేసుకుందాం చింతపండు. సరిపడంత ఇలా వేసుకోవాలి, అవసరమైనంత. ఎందుకంటే ఒక్కోసారి మనకు తెలియకుండానే పులుపు ఎక్కువైపోద్ది.
వేసేసి ఇలా కలిపేసుకొని ఇంకా తాలింపు వేసుకుందాం. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకుందామండి. ఇప్పుడు మనం తాలింపు కావాల్సిన తాలింపు గింజలు కరివేపాకు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు ఇవేనండి తాలింపు కావాల్సినవి. తెల్లగడ్డ వేస్తేనే మంచిగా మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు నూనె వేడెక్కింది కదా, మనం తాలింపు రెడీ చేసుకున్నాం, వేసేసుకుందాం. తాలింపు అయితే దోరగా ఇలా వేగిన తర్వాత మనం పక్కన ఏని పెట్టుకున్న పప్పు అయితే పోసేసుకోవాలి. ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది, మనం పప్పు తిరగమాత వేసేసుకుందాం. మన చెయ్యి అయితే పైకి తగలదు, నా పరిస్థితి అండి. తాలింపు వేసాక ఇలా కలిపేసుకోవాలి, తాలింపు కలిసేటట్టు. ఇప్పుడు మనం అన్నీ సరిపోయిన లేదో ఒకసారి చూసుకుందాం. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి పప్పు కుక్కర్ గిన్నె కడిగి పోసుకుందాం. పప్పు తాలింపు వేసిన తర్వాత కా మనం ఉప్పు కారం అయితే ఒకసారి చూసుకోవాలండి. కారం అయితే సరిపోయింది, ఉప్పు అయితే చూసుకొని రుచికి సరిపడా వేసుకోండి ఎప్పుడైనా సరే. పప్పు అయితే తాలింపు వేసేసాం కదా, సూపర్గా ఉంది పప్పు అయితే మాత్రం. తాలింపు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉడికించాలండి. చూడండి సరే, బీరకాయ పప్పు మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. తిన్నారంటే వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది. నేనేం ఇంతకుముందు అసలు చేసేదాన్ని కాదు, సరే ట్రై చేయాలి కదని చెప్పేసి ఇలా ట్రై చేశాను. మొన్న ఒకసారి చేశాను, అంతకుముందు చాలాసార్లు చేశాను. అందుకని అప్పుడప్పుడు బీరకాయ తీసుకొచ్చినప్పుడు ఒకసారి కూర చేస్తాను, ఒకసారి పప్పు చేస్తాను. చూస్తున్నారు కదండి, బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా పొయ్యి ఆపేస్తే సరిపోద్ది, రెండు నిమిషాలు అయింది. తాలింపు వేసిన తర్వాత ఇలా ఉడికించుకోవాలా. నేను చేసిన బీరకాయ పప్పు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మా వీడియోలు చూసి మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేస్తుంది మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఒకసారి ట్రై చేయండి నేను చేసిన బీరకాయ పప్పు, సరేనా? బాయ్.